అమలాపురం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా అయితాబత్తుల ఆనందరావును ప్రకటించడంతో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఆదివారం విజయవాడ నుండి అమలాపురం చేరుకోవడంతో భారీ ర్యాలీగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మెట్ల రమణబాబు స్వగృహానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆనందరావు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ప్రకటించిన పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అమలాపురంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సమిష్టి కృషితో ఘన విజయం సాధిస్తామని అన్నారు. ఈ సమావేశంలో మెట్ల రామబాబు, చెరుకూరి సాయిరాం, అల్లాడి సోమబాబు, చిక్కాల గణేష్, కందుకూరి సత్యబాబుతో పాటు అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అధినేత మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్ట్తో ఈరోజు నాకు నాలుగోసారి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నా యొక్క ఈ యొక్క క్యాండిడేట్ని ఖరారు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, బీజేపీ పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ 5 సంవత్సరాల్లో మీడియా మిత్రులు నేను చేసిన అనేక పోరాటాలకి సపోర్ట్గా ఉండి ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం కూటమి విజయం సాధించే స్థాయికి రావడానికి కారణం మిత్రులుగా మీ అందరి ఇచ్చిన సహకారం కూడా ఎంతో ఉంది. మీకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ ఒక విషయం చెప్పాలా, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ మాఫియాగా, గంజాయి మాఫియాగా, మత్తు మందుల మాఫియాగా, చీప్ లిక్కర్ మాఫియాగా ఈ ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని తయారు చేశాడు.
అందరికంటే ఈ ముఖ్యమంత్రి ఎవరు రక్తాన్ని పీల్చాడంటే, అందరికంటే ఎక్కువ ఏ రోజైతే కూలి పని చేసుకుంటే ఆ రోజు గడవదు. ఎవరైతే ప్రభుత్వ చీప్ లిక్కర్ తాగుతున్నారో వారు ఇల్లు కొలచేశాడు, వారు ఒళ్ళు కొలచేశాడు. అంటే 50 రూపాయలుండే చీప్ లిక్కర్ బాటిల్ని నాసు రకంగా తయారు చేసి, అతనే తయారు చేయించి, అతనే గవర్నమెంట్ కొని, అతనే కమిషన్ తీసుకుని 200 రూపాయలకి పెంచి పేదవాడి కూలి పని పట్టుకుపోయినటువంటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా మీరు నిన్న విశాఖపట్నంలో మీరు చూసారు, డ్రగ్స్ వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి డ్రగ్స్ తెలుసా మీకు? 25 టన్నులు, అంటే 25,000 కేజీలు డ్రగ్స్ని విశాఖపట్నానికి బ్రెజిల్లో దేశం నుంచి వచ్చినాయి. ఎవరికి వచ్చినాయి? ఎవరంటే కోనం పూర్ణచంద్రరావు అనే ఆక్వా కంపెనీకి వచ్చినాయి. ఈ కోనం పూర్ణచంద్రరావు ఎవరండి? ఎవరంటే వైసీపీ నాయకుడు, వైసీపీకి ముఖ్య అనుచరుడు. ఆయనకి డ్రగ్స్ వచ్చినాయి. ఇక్కడ ఒకటి అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి, ఎక్కడో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేసే నువ్వు నీ యొక్క ఎంపీ విజయసాయి రెడ్డికి, ఎక్కడో బ్రెజిల్ దేశ అధ్యక్షుడికి ట్విట్టర్ ద్వారాగా ట్వీట్ చేసి ఆయన పదవిలోకి వస్తే శుభాకాంక్షలు చెప్పే సాన్నిహిత్యం అర్థం చెప్పాలి ఎవరు బయటికి. అంటే అక్కడ మీరు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారు కాబట్టి, మీ డ్రగ్స్ వ్యాపారానికి అధ్యక్షుడు మీకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈవేళ మీరు ఆయన ట్విట్టర్లో మీరు ఆయనకి శుభాకాంక్షలు చెప్పిన మళ్ళాడే మీకు కంటైనర్ వచ్చింది. అందుకే చెప్తున్నాం, ఈరోజు గంజాయి చూసుకోండి, భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నాయి. అలాగే ఈ భారతదేశంలో డ్రగ్స్ అన్నీ కూడా ఈవేళ ఒకప్పుడు పెద్ద పెద్ద పట్టణాలకి డ్రగ్స్ ఉంటాయి. హైదరాబాదు, బొంబాయి, మద్రాసు లాంటి, కలకత్తా, ఢిల్లీ లాంటి పెద్ద పెద్ద పట్టణాల్లో, బెంగళూరులో మాత్రమే ఈ డ్రగ్స్ అందుబాటులో ఉండేవి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పల్లెటూరులో ఉన్న కిల్లి కొట్లో కూడా గంజాయి దొరుకుతుంది, డ్రగ్స్ దొరుకుతున్నాయి. దీనికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి అనుచరులు, ఈ దుర్మార్గులు దోపిడీనే ప్రధాన ఎజెండాగా పెట్టుకుని ప్రజల ఆరోగ్యం ఏమైతే మాకెందుకు, ఎవడు ఏమైతే మాకెందుకు, మాకు డబ్బు రావాలా, డబ్బు కావాలా, డబ్బు కావాలని చెప్పి ఈరోజు 5 సంవత్సరాల పాలనలో ఆంధ్రప్రదేశ్ని డ్రగ్ రాష్ట్రంగా, గంజాయి రాష్ట్రంగా, చీప్ లిక్కర్ రాష్ట్రంగా తయారు చేసి పేదల రక్తాన్ని మీరు పీల్చిన పాపం 50 రోజుల్లో మిమ్మల్ని లాగి పెట్టి ఓటుతో కొట్టబోతుంది. రాబోయే 24 ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఈ ప్రజలు ఓడించి తిరిగి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమిని అధికారంలో తేడానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్, జై మోడీ.